నూతన జీఎస్టీతో మధ్యతరగతి ప్రజలకు ఊరట. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. నెలవారీ ఖర్చులతో తడిసి మోపెడవుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం నూతన జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేస్తూ తీసుకున్న నిర్ణయం పేద మధ్యతరగతి ప్రజలకు పెద్ద ఊరట కలిగించనుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు.
పార్లమెంటు సోదర సోదరీమణులకి, హిందూ సమాజానికి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నవరాత్రులకి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాకు తెలిసినంత వరకు the best బహుమతి ప్రధానమంత్రి భారతీయులకు ఇచ్చింది ఈ నవరాత్రులకి ఈ కొత్త జీఎస్టీ విధానం. 99% గూడ్స్ పైన జీఎస్టీ తగ్గుముఖం పట్టింది. మీకు మధ్యతరగతి, lower middle class, higher middle class, BPL కుటుంబాలు అందరికి కూడా సమాజంలో ఇవాళ ఈ కొత్త జీఎస్టీ విధానం వల్ల పెద్ద relief. Today I want to say, support చేయకండి, this is not a reform, this is a relief for all Indians, and they will wholeheartedly bless our beloved Prime Minister Shri Narendra Modi. ఇవాళ కార్లు విషయానికి వస్తే ఒక మధ్యతరగతి కుటుంబాలు కొనుక్కునే కార్లు మారుతి స్విఫ్ట్, ఏంది బ్రెజా, i10లు, i20లు, హుండైవి, మహీంద్రాలు, ఇటువంటి కార్ల మీద టాటా నెక్సాన్ ఒక్కో దాని మీద 1,55,000, మారుతి స్విఫ్ట్ మీద దాదాపు 85,000, బెలీనో మీద 86,000, మారుతి ఏంది బ్రీజానా బ్రెజానా బ్రెజా 1,12,000, హ్యుందాయ్ టక్సన్ మీద 2,40,000, వర్నా మీద 61,000.